నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వంగవీటి యువసేన ఆధ్వర్యంలో స్థానిక రాఘవ థియేటర్ రంగా చౌరస్తాలో వంగవీటి మోహనరంగం జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల నాయకులు, కాపు సంఘం నాయకులు మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పోరాడుతూ అసువులు బాసిన వంగవీటి మోహనరంగ జీవితం మర్చిపోలేని అధ్యయనమన్నారు. ప్రజల కోసం పనిచేసే ఎంతో మంది యువనేతలకు ఆయన జీవితం ఒక మార్గదర్శకమన్నారు. ఈ కార్యక్రమంలో వంగవీటి యువసేన అధ్యక్షులు నిమ్మకాయల ప్రవీణ్ నాయుడు, తిరుమలగిరి అంజీ, బీసీ సంఘం నాయకులు మహేష్ గౌడ్, కడియం సైదులు, రమేష్, పందిరి వేణు, లోహిత్ నాయుడు, ఎర్రమాద చైతన్యం, సోమగాని శ్రీనివాస్, మహేష్ నాయుడు, గోపి, గణపతి, భూపేందర్, సత్యనారాయణం, గంధం సైదులు, దాసరాజు జయరాజు తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం రంగా గారి ఆశయాలను, సాధిస్తాం రంగా గారి ఆశయాలను. జోహార్ రంగా, జోహార్ రంగా.
ఈరోజు యువకులకి స్ఫూర్తిదాత, యువకులు ఆయన చూసి నేర్చుకోవాలి. ఈ మిర్యాలగూడలో వంగవీటి గారి జయంతులు కానీ వర్ధంతులు కానీ మా అంజిగారి నాయకత్వంలో, అదేవిధంగా మా ప్రవీణ్ గారి నాయకత్వంలో మా పెద్దలు అందరి బీసీ కలిసి ఏ తేడా లేకుండా ఆ జయంతులు వర్ధంతులు బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఇదే స్ఫూర్తితోటి యువకులు మధ్య ఐక్యతగా ఉండి రాబోయే రోజులలో, ఎందుకంటే ఈ రాష్ట్రంలో అన్ని ఉద్యమాలు అయిపోయినాయి. రేపు జరగబోయే ఉద్యమం, రాబోయే ఉద్యమం తెలంగాణ ఉద్యమం అయిపోయింది కాబట్టి, బహుజన ఉద్యమం, బీసీ ఉద్యమం కాబట్టి ఆయన యొక్క స్ఫూర్తితోటి మనం కూడా త్యాగాలు, ధర్నాలు, మీటింగులు అసలు చేసి మన యొక్క ఆశయాలను సాధించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు విజయవాడలో బ్రహ్మాండంగా గొప్పగా వంగవీటి గారి జయంతులు జరుగుతుంది. జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత.
ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గంలో వంగవీటి మోహన్ రంగా గారి జయంతిని అంగరంగ వైభవంగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా కలిసి చేయడం చాలా ఆనందకరమైన విషయం. ఈరోజు మిర్యాలగూడలో ఇంత మంచిగా చేయడానికి వంగవీటి రంగా గారు చేసినటువంటి ఇదివరకు పడ్డ పాటు ఏదైతే పేదల కోసం నిలబడ్డాడో వాటన్నిటిని కూడా ఈరోజు ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడిచి ఖచ్చితంగా వీటిని ముందరికి తీసుకుపోయే దిశగా ఖచ్చితంగా పోవాలని చెప్పి ఈరోజు వంగవీటి యువసేన ఆధ్వర్యంలో చెప్పుకుంటా ఉన్నాం. మిర్యాలగూడలో ఈరోజు ఆయన వంగవీటి రంగా గారి జయంతిని చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో ఆయన చేసిన ప్రతి ఒక్క సేవ, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పడ్డ స్ఫూర్తి, ఆయన చేసిన కష్టం, కేవలం పేదల కోసం ఆయన వాళ్ళ యొక్క ఇంటి పట్టాల కోసమే ఆయన నిలబడి ఆయన చనిపోతాడని తెలిసి కూడా ఆయన ప్రజాక్షేత్రంలోకి పోయి ఆయన చంపబడ్డాడు. ఆయనను చంపినా కూడా ఆయనని భౌతికంగా ఆ రోజున్న ప్రభుత్వాలు ఆయనని ఇక్కడ నుంచి భౌతికంగా దూరం చేయొచ్చు కాక, కానీ ఆయన చనిపోయి ఈ రోజు నలభై ముప్పై నుంచి నలభై సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఆయన యొక్క స్ఫూర్తిని, ఆయన యొక్క ఆశయాలను ఖచ్చితంగా ఈరోజు గ్రామాలు, జిల్లాలు, నియోజకవర్గాలు దాటి, రాష్ట్రాలు కూడా దాటి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన జయంతులు, వర్ధంతులు జరగ చేయడం ఈరోజు నిజంగా గర్వకారణం. ఇట్లాంటి జయంతులు ఖచ్చితంగా ఇంకా గతంలో రాబోయే రోజుల్లో ఆయన స్ఫూర్తిగా ప్రతి ఒక్క యువకుడు రాజకీయాలకు రావాలి, ఆయన స్ఫూర్తిగా పేద ప్రజల కోసం నిలబడాలి, దీన్ని ఖచ్చితంగా ముందరకు తీసుకుపోవాలని చెప్పేసి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి ఒక్క సంఘ నాయకులకు, కుల కుల పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు.
ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా మరి మిర్యాలగూడ మిర్యాలగూడలో రంగా గారి జయంతి అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. ఇదే ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా రంగా గారి జయంతి నిర్వహించుకుంటున్నాము. రాబోయే రోజుల్లో రంగా గారి ఆశయ సాధనలో మేమందరం కృషి చేసి ఆయన ఆయన అడుగులో మేము నడిచి నడిచి మరి రాబోయే రోజుల్లో కూడా అందరం ఆర్థికంగా, రాజకీయంగా ముందుకొస్తామని రంగా గారి ప్రమాణం చేస్తున్నాము. మరి అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో కూడా బీసీ, బహుజన, గిరిజన, హరిజన ప్రభుత్వం ఏర్పడాలి. అప్పుడే సబ్బండ కులాల సబ్బండ వర్గాలకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా రంగా గారి ఆశయ సాధన కోసం మేము పనిచేస్తామని.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో వంగవీటి మోహన్ గారి జయంతి సందర్భంగా చేసిన మా మున్నూరు కాపు యువ యువ సోదరులకి, మరి బీసీ సంఘ నాయకులకి, మరి మా మున్నూరు కాపు సంఘం తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మిర్యాలగూడలో వంగవీటి మోహన్ గారి విగ్రహ ప్రతిష్టాలని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి మన కుల పెద్దలందరూ, బీసీ నాయకులందరూ కలిసి విగ్రహం తీసుకోవాలని చెప్పి మా అందరూ ఎప్పుడు కూడా మున్నూరు కాపు సంఘానికి మా యువకులకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుందని చెప్పి.
ఈరోజు వంగవీటి మోహన్ గారి జయంతి వేడుకలు బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు అందరు కలిపి ఈరోజు మిర్యాలగూడలో రాఘవ వద్ద జరుపుకోవడం చాలా సంతోషమైన విషయం. ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకుంటాం. రోజు రోజుకి మనం సంఖ్య పెరుగుతుంది, మన అభివృద్ధి చెందుతున్నాం అంటే ఆ రోజు వంగవీటి మోహన్ గారు చేసిన కృషి ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవాన్ని నిలబడుతుంది. ఇంకో విషయం గుర్తుంచుకోవాలి, మన కోసం ఆ రోజులలో ముందుంటే బడుగు బలహీన వర్గాల కోసం ఒక నాయకుడు నిలబడి ముందు నిలబడి తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ముందర నిలబడి మన కోసం పోరాడిన వ్యక్తి వంగవీటి మోహన్ గారు. దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన విషయం ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మన మిర్యాలలో మేము చేస్తున్నాం. అదేవిధంగా ఇదే ప్లేస్లో వంగవీటి మోహన్ గారి విగ్రహం పెట్టాలని ప్రతి సంవత్సరం మా అందరం కోరుకుంటాం. దీనికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి.
ఫోటోలు
ప్రతి ఒక్క ప్రభుత్వాలు, ప్రతి ఒక్క అధికారులు దీని గురించి చర్చించుకొని మాకు విగ్రహాన్ని చేయాల్సింది మేము కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ప్రతి బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు అందరూ ఒక యూనిట్తో పోరాడాలి. ఇప్పుడు మనం మొన్న చూసినట్టయితే ఆంధ్ర రాజకీయాలలో బడుగు బలహీన వర్గాలు ఏకమై ఆడున్న అధిష్టాన్ని దింపేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఏదైనా వెనక ముందు జరిగితే బడుగు బలహీన వర్గాలకి ఏదైనా అన్యాయం జరిగితే అందరం ఒకటే అదేవిధంగా పోరాడి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మనం ముందుకెళ్ళాలని ఊరేగం కోరుకుంటాం. ఒక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా వరల్డ్ వైజ్గా ఒక స్థాయిలో నిలబడంటే అది వంగవీటి మోహన్ రంగ గారి ఆశయాలే. పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తితో ముందుకెళ్ళారు. అదేవిధంగా వంగవీటి మోహన్ గారిని మనందరూ స్ఫూర్తించుకోవాలి. ప్రతి ఒక్క పార్టీ రాజకీయ నాయకులు కూడా స్మరించుకోవాల్సిన మేము కోరుతున్నాం.